Friends, good evening. చూశారు కదా నిన్న మన డోన్ టౌన్లో ఎలా ఎంత పిడుగుల వాన పడిందో చూశారుగా, ఎంత హల్చల్ చేసిందో. అదేవిధంగా ఇప్పుడు కూడా క్లైమేట్ చూడండి, చాలా ఇంకా 3 డేస్ వాన పడే సూచనలు ఉన్నాయంట. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ బయటికి రావకండి. ఏదైనా అత్యవసరం అయితే బయటికి రండి friends. Thank you for supporting. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి మా ఛానల్, ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ వస్తుంటుంది ఫ్రెండ్స్. జస్ట్ సెకండ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. మన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో చూసారు ఫ్రెండ్స్, ఈరోజు బ్రేకింగ్ న్యూస్, పిడుగు వల్ల ఒక అతను స్ట్రోక్ వచ్చి చనిపోయారు కదా ఫ్రెండ్స్. ఆ విషయం మీకు తెలిసి ఉంటుంది. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. మా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఎవరైనా చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఏమైనా కామెంట్లు ఏమైనా డైరీ ఇచ్చినా కూడా మేము చేస్తాం ఫ్రెండ్స్. మీకు ఏమైనా కంటెంట్ ఉంటే కూడా చెప్పండి, మేము డెఫినెట్లీ షూర్ మేము చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏదైనా మంచి మంచి కావాలన్నా కూడా మా కామెంట్లో చెప్పండి. మీరు మాత్రం ఫ్రెండ్స్, ఇంకొకటి ఫ్రెండ్స్, మీరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో, ఏవి ఎక్కడి నుంచి చూస్తున్నారో మాకు తెలియదు, కానీ మీరు ఒక చిన్న హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్ మాకు. మీరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో కొంచెం మీ ఊరి పేరు, మీ విలేజ్ నేమ్ కొంచెం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ASU official ఛానల్ని. Thank you for supporting me.